హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 519వ నామం, 8 అక్షరాల నామం ముద్గౌదనాసక్త చిత్త. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం ముద్గౌదనాసక్త చిత్తాయై నమః అని చెప్పుకోవాలి. పెసరపప్పుతో చేసినటువంటి ఓదనం అంటే అన్నం దగ్గర ఆసక్తి కలిగినటువంటి తల్లి అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. ఈ చక్రాధిష్ట దేవత ముదోదన అంటే పులగం మీద ఎక్కువగా ఆవిడకి ఇష్టం ఉంది. శరీరంలో మనకుండేటువంటి భౌతిక శక్తిని నియంత్రణ చేసేటువంటి శక్తి కేంద్రమే మూలాధారం. భౌతిక బలం మొత్తం యావత్తూ కూడా మూలాధారం వద్ద కేంద్రీకృతమై ఉంటుంది. మూలాధార చక్రం వద్ద ఉండేటువంటి ఈ బలాన్నే పురాణాల్లో బలిచక్రవర్తితో పోల్చారు. ఈ బలికి సంబంధించినటువంటి కథనే మనం సంక్రాంతికి ముందు వచ్చేటువంటి భోగి రోజున జరుపుకుంటాం. అందుకే భోగి రోజున కూడా మనం పులగం వండుతాము. అన్నప్రాసన కూడా పాయసాన్నంతో ప్రారంభించారు, తర్వాత నెయ్యన్నం పెట్టారు, తర్వాత బెల్లం అన్నం పెట్టారు, పెరుగన్నం పెట్టారు, ఇప్పుడు పప్పన్నం పెడుతున్నారు. ఇలా ఒక వరస ఉన్నది, దీన్ని మనం గమనించాలి. సరే, ఈ ముద్గోదనాన్ని అంతకుముందు నామాల్లో మనం గుడాన్నం ఎలా వండుకోవాలో చెప్పుకున్నాం, దధ్యాన్నం ఎలా వండుకోవాలో చెప్పుకున్నాం. మరి ఈ ముద్గాన్నం ఎలా వండుకోవాలి, దీనికి కూడా శాస్త్రం చెప్పింది. సుశాలి తండులం ప్రస్థం తద్దర ముద్గభిన్నకం చతుప్పలం గుణం ప్రోక్తం తన్మానం నారికేళకం ముష్టిమాత్రం మరీచ స్యాత్ తద్దరం సైంధవం రజః తద్దరం జీరకం విద్యాత్ కుడపం గోఘృతం విదుః గోక్షీరేణ స్వమాత్రేణ సంయోజ్యే కమలాననే మందాగ్ని వచనాదేవ సిద్ధాన్నం ముదమిత్తమం అన్నారు. ఎంత స్పష్టంగా మన శాస్త్రం మనకి అమ్మవారి నైవేద్యాల గురించి చెప్పిందో మనం ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకోవచ్చు. దీనికి ఈ ముద్గోదనాన్ని సిద్ధాన్నం అని పేరు. ఇది చాలా విశిష్టమైనటువంటి అన్నం. ఎలా చెయ్యాలో కూడా చెప్పింది. బియ్యంతో పెసరపప్పుని కలిపి ఉడికిస్తూ మళ్ళీ అందులో కొంత భాగంలో మళ్ళీ బెల్లం కూడా వేయమన్నారు. కొబ్బరి కోరు కానీ కొబ్బరి ముక్కలు కానీ వేసి మిరియాలు బాగా వేసుకొని సైంధవ లవణం, జీలకర్ర, ఆవు నెయ్యి కూడా వేయమన్నారు. ఇలా ఉడికించేటప్పుడు దీనిలో ఆవు పాలు కలపాలి. మందాగ్ని పచనాత్ అంటే మంటసగ చిన్నగా ఉంచి చెయ్యాలి. అలా చేస్తే ఇది సిద్ధాన్నమవుతుంది. సిద్ధాన్న ముదమిత్తమం అనేది మనకి ఈ మాట చెప్తోంది. ఇది చాలా ఉత్తమమైనటువంటి నైవేద్యం. ఓం ఐం హ్రీం శ్రీం ముద్గాదనాసక్త చిత్తాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.